Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం ప్రతిరోజు కంచి కామకోటి పీఠాధీశ్వరులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య లీలలను తెలుసుకుంటున్నాం. నిన్నటి రోజున ఐక్యరాజ్య సమితి 50వ వార్షికోత్సవం సందర్భంగా కర్ణాటక సంగీత సామ్రాజ్ఞి భారతరత్న శ్రీమతి ఎంఎస్ సుబ్బులక్ష్మి గారిని కచేరీ చేయమని ఆహ్వానం పంపితే ఆ కచేరీలో ఏం పాడాలి అని మహాస్వామి వారిని అడిగినప్పుడు స్వామివారు సంస్కృతంలో సుబ్బులక్ష్మి గారికి స్వయంగా రాసిచ్చిన మైత్రీం భజత ఈ పాటను రాసిచ్చారు. శ్రేయో భూయాత్ సకల జనానాం, ప్రపంచంలోని ప్రజలందరూ ఆనందంగా సుసంపన్నంగా ఉండాలి, సర్వమానవాళి సంక్షేమమే పరమాచార్య స్వామివారి లక్ష్యం అనే పాటను సుబ్బులక్ష్మి గారు పాడి అందరి మన్ననలను పొందారు. ఆ రోజు ఆవిడకు గొంతు సరిగ్గా లేకపోయినా స్వామివారి అనుగ్రహంతో ఆ పాటను ఎలా పాడారో నిన్నటి రోజున మనం తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య లీలను తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర కంచి శంకర కామాక్షి శంకర. స్వామివారి దివ్య లీలలను వినే ముందు Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. స్వామివారిది వేదవాక్కు. ధనవంతుడైన పిఎస్ శివస్వామి అయ్యర్ చెన్నైలో ప్రముఖ న్యాయవాది, మంచి పేరు ప్రఖ్యాతులు గడించినవారు. అతని భార్య పేరు కళ్యాణి, వారి ఇంటి పేరు సుధామ. అప్పట్లోనే అది చాలా పెద్ద భవనం. ఒకసారి మహాస్వామి వారు చెన్నైలో మకాం చేస్తున్నప్పుడు హఠాత్తుగా ఒకరోజు స్వామివారు సుధామాకు వచ్చి శివస్వామి దంపతులను ఆనంద ఆశ్చర్యాలకు గురి చేశారు. ఆ దంపతులకు పిల్లలు లేరు. పరమాచార్య స్వామివారు ఆ విషయం విని, మీకు సొంత పిల్లలు లేకపోతేనేమిటి, ఎంతోమంది పేద పిల్లలకు తల్లిదండ్రులు అవ్వండి. నీ న్యాయవాద వృత్తిలో ధర్మ మార్గంలో బ్రతుకుతూ న్యాయార్జితమైన నీ సంపాదనతో విద్యాశాలలను స్థాపించి జ్ఞానదానం చెయ్యి. నీ పేరు ఎప్పటికీ నిలిచిపోతుంది.
అలాగే నీ ధర్మపత్ని పేరు మీద ఎందరో పిల్లలకు జన్మనిచ్చేదిగా ఒక ప్రసూతి ఆసుపత్రి కట్టించి నీ భార్య పేరు కూడా స్థిరపడేటట్టు చెయ్యి అని సెలవిచ్చారు. mahaswami వారి ఆజ్ఞని శివస్వామి అయ్యర్ శిరసా వహించారు. వారి భవ్యమైన భవనం సుదామాను అమ్మేసి గార్డెన్ రోడ్డులో ఒక చిన్న ఇంటిని కొనుక్కొని అందులోకి మారారు. ఎడ్వర్డ్ ఎల్లియట్స్ రోడ్డు, ఇప్పుడు డాక్టర్ రాధాకృష్ణన్ సలై లోని ప్రెసిడెంట్ హోటలు దగ్గర కళ్యాణి ఆసుపత్రిని ప్రారంభించి ఉచితంగా ప్రసూతి వైద్య కేంద్రాన్ని ప్రారంభించారు. ఈనాటికి ఆ మహత్కార్యం అవిశ్రాంతంగా జరుగుతోందంటే అది mahaswami వారి అనుగ్రహం, వారి కృపాకటాక్షం వల్ల మాత్రమే. అతని సొంత సంపాదన ఖర్చు పెట్టి కపాలీశ్వర దేవస్థానం తూర్పు మాడవీధి పక్కన ఉన్న సుందరేశ్వరర్ వీధిలోని రసిక రంజన సభ ఎదురుగా ఉన్న జైపూర్ మహారాజు ఆధ్వర్యంలో నడుస్తున్న బాలికల పాఠశాలను కొనుక్కొని దాన్ని లేడీ శివస్వామి అయ్యర్ బాలికల ఉన్నత పాఠశాలగా నామకరణం చేసి అభివృద్ధి పరిచారు. mahaswami వారి వాక్కు వేదవాక్కు. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. mahaswami వారి మరెన్నో దివ్య లీలల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. mahaswami వారి మరొక దివ్య లీలతో రేపటి రోజున మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.